Hi friends, welcome back to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ స్కూల్కి అయితే పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్తున్నాను. అక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేది వీడియోలో అయితే చూసేయండి.
ఈరోజు వాళ్ళ వాళ్ళ పిల్లల స్కూల్కి అందరూ వెళ్ళి ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే నారా లోకేష్ గారు అయితే ఇలాగ ప్రతి ఒక్క స్కూల్లోనూ మెగా పేరెంట్స్ మీటింగ్ అయితే పెట్టమని చెప్పారంట. నాకైతే తెలీదు, అక్కడ టీచర్స్ అయితే చెప్పారు మీటింగ్లో, అందుకనేసి మీకైతే చెప్తున్నాను. మీరు కూడా వెళ్ళి ఉంటారు. ఈరోజు మీ పిల్లలతో కూడా ఇలా టైం స్పెండ్ చేసి ఉంటారు కదా. ఇంకా ఫస్ట్ అయితే చిన్న పాప స్కూల్కి అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి మా ఇంటికి కొంచెం దగ్గరలో ఉంటుంది అనేసి ముందు చిన్న పాప దగ్గరికి వెళ్ళాను, తర్వాత పెద్ద పాప దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇలా పిల్లలతోటి పాదాల మీద పూలు వేయించి ఇలా అయితే బ్లెస్ చేయమని చెప్పారనమాట. పిల్లలందరూ చూడండి వాళ్ళ వాళ్ళ మదర్ కాళ్ళ మీద పూలు వేసి ఇలాగ ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు. చాలా సంతోషం వేసింది నాకు. ఇంక మా పాప చూసారా ఎలా మొక్కేసుకుంటుందో. ఇక్కడ నుంచి మా పాప చిన్న పాపను తీసుకుని హై స్కూల్ కాడికి అయితే వెళ్ళాము. వెళ్ళి వెళ్ళగానే చూడండి చక్కగా welcome ఎంత బాగా చేశారో. చక్కగా కలర్స్ వేసి ముగ్గు పెట్టి పేరెంట్స్కి ఇలా ఈ విధంగా అయితే welcome చెప్పారనమాట. ఇంకా వీడియో అయితే ఇక్కడ పెద్దగా తీయలేదు, ఎందుకంటే పిల్లలు పెద్ద పిల్లలు కదా హై స్కూల్లో, అందుకనేసి చాలామంది పేరెంట్స్కి ఇష్టం ఉండదు. అందుకనేసి నేను కొంచెం కొంచెం క్లిప్లే తీసాను అనమాట, మరీ ఎక్కువ తీయలేదు. మళ్ళీ ఎవరైనా ఏదైనా అనుకుంటారా, నాకు అసలుకి మొహమాటం ఎవరైనా ఏదైనా అనుకుంటారని. ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నారని నేను కొద్దిగానే తీసాను హై స్కూల్లో. ఇంక ఇక్కడైతే టీచర్స్ ఒక్కొక్కరిని అనౌన్స్ చేస్తున్నారనమాట స్టేజ్ మీదకి ఒక స్పీచ్ ఇచ్చుకుంటూ. ఇక్కడ మా బాంధు చూసారా ఎంత కోపంగా చూస్తుందో, ఎందుకంటే చిన్న పాప దగ్గరికి వెళ్ళి కొంచెం లేట్ అయింది, అందుకనేసి నా మీద అలిగిందనమాట. చూడండి అసలు వీడియోకి మొహం ఎలా పెట్టిందో. నాకు కొంచెంసేపు దాకా నా మీద కోపం పోలేదు, తర్వాత కూల్ అయిందనమాట. అందరూ వచ్చేసారు, నువ్వే లేట్గా వచ్చావు అనేసి, ముందు నా దగ్గరికి రావాలి కదా అనేసి అలిగింది. ఇంకా ఈ సంవత్సరం యూనిఫామ్ అయితే చాలా బాగుంది కదా, బాగా ఇచ్చారు, అందరికీ సూట్ అయ్యే కలర్ ఇచ్చారనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇంక ఇక్కడైతే స్టేజ్ మీద అయితే సన్మానం జరుగుతుంది టీచర్లకి. ఇంకా పేరెంట్స్ అందరికీ మొక్కలు అయితే ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. గేమ్స్, పిల్లలతో స్కిట్స్ అన్నీ చేయించారు, పేరెంట్స్తో కూడా గేమ్స్ ఆడించారు. ఇక్కడైతే చాలా బాగా జరిగింది. భోజనాలు కూడా వాళ్ళే పెట్టారనమాట. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. పిల్లలు ఇంకా అక్కడే ఉన్నారనమాట. కొంచెంసేపు టైం స్పెండ్ చేసి వస్తానన్నారు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి.